మనం కొలసీ పత్రిక ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు కూడా కొలసీ పత్రికలో నుండి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం అందరం కలిపి చదువుదాం. అన్యజనులలో ఈ మర్మము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అది అనగా మీ యందున్న క్రీస్తు మహిమ నిరీక్షణ అయ్యున్నాడను సంగతిని దేవుడు తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను. ప్రియులారా, మనం కొలసీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి ఆరంభించి ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు గతసారి మనం ధ్యానం చేశాము. ఈరోజు ఇరవై ఏడవ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం ఈ వచనాన్ని చదువుతుంటున్నప్పుడు పౌలు కొలసీలకు రాశాడు. అయితే కొలసీలకు మాత్రమే కాదు, వేరే సంఘాలు వారు కూడా చదివించుకోవడానికి రాశాడు. వారి కొరకు మాత్రమే కాకుండా ఈనాటి కాలంలో ఉన్న మన కొరకు కూడా మరి ఈ ఉత్తరం రాయడం అనేది జరిగింది. ఇది ఈనాటి కాలంలో ఉన్న మనం కూడా చదవడానికి, ఇందులో ఉన్న సంగతులు నేర్చుకోవడానికి పౌలు ఈ విషయాలు రాశాడు. రాసినప్పుడు దీన్ని మనం కొంచెం విడమర్చి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఇలా ఉంది. ఆ చివరి లైన్ మనం చూస్తే, తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను అన్నాడు. తన పరిశుద్ధులు అనేటువంటి మాట మనం చూస్తే ఎవరు తన పరిశుద్ధులు అనంటే అన్య జనులలో నుండి కూడా రక్షింపబడ్డవారు. ఇరవై ఏడవ వచనం ప్రారంభంలో అన్య జనులలో అనే పదాన్ని వాడాడు కదా. యూదులు మాత్రమే కాదు ఆయన పరిశుద్ధులు, అన్య జనుల్లో నుండి రక్షింపబడ్డవారు కూడా ఆయన పరిశుద్ధులు. ఒకప్పుడు పరిశుద్ధ జనాంగముగా యూదులు మాత్రమే ఉన్నారు. వారు ఆయన సొత్తైన ప్రజలు, ఆయన సొంత జనాంగం. కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి అన్య జనుల్లోండి రక్షింపబడ్డ ప్రతి ఒక్కరు కూడా ఆయన పరిశుద్ధులుగా చేయబడ్డారు. మనం పేతురు రాసిన పత్రికలో మనం చూస్తాం కదా, రెండు తొమ్మిదిలో, మీరు చీకటిలోండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, ఆయన సొత్త పరిశుద్ధ పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు అని అన్నాడు. కాబట్టి రక్షింపబడ్డ ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ భాష అయినా, ఏ ప్రాంతమైనా, ఎవరైనా సరే యూదులతో పాటు సమాన వారసులు ఆయన పరిశుద్ధులు అనే విషయాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. కాబట్టి ఎవరైనా రక్షింపబడ్డ ఎవరైనా సరే ఆయన పరిశుద్ధులు అనే విషయాన్ని మనం చూస్తాం. ఆయన పరిశుద్ధులకు తెలియపరచగోరి అనే దానిలో దేవుని యొక్క ప్రణాళిక మనం చూస్తాం. అంటే ఆయన అందరినీ కూడా తన పరిశుద్ధులుగా చేసుకోవాలనుకున్నాడు. ఎందుకు అనంటే ఆయన ఒక రహస్యాన్ని చెప్పడానికి, తన యొక్క ప్రణాళికలు చెప్పడానికి, తన యొక్క ఉద్దేశాలు బయలుపరచడానికి. కాబట్టి యూదులైనా అన్యులైనా ఆయన పరిశుద్ధులుగా చేయబడిన తర్వాత వారికి ఆయన యొక్క ప్రణాళిక, ఆయన ఆలోచనలు చెప్పడానికి వారు ఏర్పరచుకున్నాడు ఆయన అనే విషయాన్ని మనం చూస్తాం. కనుక ఇక్కడ అన్నాడు కదా, ఇప్పుడు తన మర్మమును వారికి బయలుపరిచనన్నాడు. తర్వాత తన పరిశుద్ధులకు తెలియపరచగోరి అనే దానిలో దేవుని ప్రణాళిక, ఆయన ఎన్నుకోవడంలో ఉన్న ప్రణాళిక ఏంటంటే ఆయన తన పరిశుద్ధులకు కొన్ని విషయాలు చెప్పాలి అనుకున్నాడు. అందుకు యూదుల్నే కాదు అన్ని జనుల్లో నుండి కూడా ఎన్నుకొని ఒక సంఘంగా చేశాడు. అది దేవుని ప్రణాళిక. తన పరిశుద్ధులు అన్నప్పుడు అక్కడ స్వాస్థ్యము అనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. తన పరిశుద్ధులు అన్నాడు పౌలు. దేవుడు ఏమంటాడు? నా పరిశుద్ధులు అంటాడు దేవుడు. అన్నప్పుడు నా అన్నప్పుడు దేవుని యొక్క సొత్తు, దేవుని యొక్క స్వాస్థ్యము అనే విషయం మనకు అర్థమవుతుంది. అదే బైబిల్ చెప్తుంది కదా, మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టబడి కొనబడిన వారు గనక మీరు దేవుని సొత్తు అనని మనం చూస్తాం. దేవుడు అంటాడు నా సొత్తు అని ఆయన అన్నాడు మనల్ని. కాబట్టి ఆయన స్వాస్థ్యము, మనం ఎవరమంటే ఆయన సొత్తు, మనం ఆయన స్వాస్థ్యము. తన పరిశుద్ధులు అన్నప్పుడు ఆయన స్వాస్థ్యాన్ని గురించి చెప్పాడు. తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను అన్నాడు. మర్మమును బయలుపరిచెను అనే మాట మనం చూస్తా ఉన్నప్పుడు దేవుడు తన పిల్లలకు తన రహస్యాలు చెప్పాలనుకుంటాడు. ఆయన తన మర్మాలు చెప్పాలనుకుంటాడు. మనం బైబిల్ చూస్తా ఉన్నప్పుడు పాత నిబంధనలో ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. బైబిల్లో చాలా రహస్యాలు ఉన్నాయి. నేను రక్షింపడ్డ తొలి దినాల్లో నాకు చాలా డౌట్స్ వచ్చాయి, సందేహాలు వచ్చాయి. వచ్చినప్పుడు నేను కొంతమంది పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి బైబిల్లో ఇలా ఉంది అని అడిగితే వాళ్ళు ఏమనేవాళ్ళో తెలుసా? ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో అనేవాళ్ళు ఒకటి. రెండవది, కొన్ని మనకు తెలియవు, అవి దేవునికే తెలుస్తాయి, వాటి జోలికి వెళ్ళొద్దు, మిగతా బైబిల్ చదువుకో. నీకు అర్థం కాని ఉన్నాయి అని అంటే వాటి జోలికి వెళ్ళొద్దు, మిగతా వాటిని చదువుకో అనేవాళ్ళు. ఈ రెండే. ఒకటి ప్రార్థన చేసుకో, దేవుడు నీకు బయలుపరుస్తాడు. రెండవది, కొన్ని మనకు అర్థం కావు కనుక దేవుడికే తెలుస్తాయి, అందువల్ల వాటిని వదిలిపెట్టేసి మిగతా బైబిల్ చదువుకో అని చెప్పేవాళ్ళు. ఎందుకు? దానికి వాళ్ళ ఆధారం ఇచ్చిన రెఫరెన్స్ ఆధారం ఏంటంటే రహస్యములు దేవునికి చెందును అనే విషయం. రహస్యములు ఆయనకు మాత్రమే చెందుతాయి. అందువలన బైబిల్లో ఉన్న రహస్యాలు మనకు కాదు. రహస్యాలు రహస్యాలే, వాటి జోలికి వెళ్ళొద్దు, మీరు డౌట్స్ అడగొద్దు, మీకు డౌట్స్ రాకూడదు, అది కూడా పెద్ద పాపం అన్నట్టుగా ఆ దినాల్లో చెప్పేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత నాకు అర్థమైంది ఏంటి అని అంటే, రహస్యాలు దేవునికి చెందుతాయి, ఆ రహస్యాల్ని దేవుడు తన పిల్లలకు బయలుపరుస్తాడు అనే విషయం అర్థమైంది. బైబిల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయంలో పదిహేడవ వచనం, అప్పుడు యెహోవా నేను చేయబోవు కార్యము యెహో అబ్రహామునకు దాచేదనా అన్నాడు. వేరే వాళ్ళకి దాస్తాడేమో కానీ అబ్రహాముకి దాయడు. ఎందుకు దాయడు? ఒకే ఒక కారణం, అబ్రహాము దేవునికి స్నేహితుడు. స్నేహితుల మధ్య రహస్యాలు ఉండవు, స్నేహితుల మధ్య మర్మాలు ఉండవు. ఒక స్నేహితుడు తన స్నేహితుణ్ణి ఏ డౌట్ అయినా అడగడానికి ఏ మాత్రం సందేహించడు. అందువలన అబ్రహాముకు దాచేదనా అని అన్నాడు. కనుక అబ్రహాముకి ఎందుకు దాయడు అంటే అబ్రహాము దేవునికి స్నేహితుడు. అయితే ఇప్పుడు యేసు ప్రభుని అంగీకరించిన యూదులు కానీ అన్యులు కానీ మనందరికీ కూడా ఆయన తన రహస్యములు బయలుపరచాలని ఎందుకు అనుకుంటున్నాడు అని అంటే, మనల్ని కూడా ఏమన్నాడు తెలుసా? స్నేహితులు అని అన్నాడు ఆయన మనల్ని కూడా. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనములో, దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు. చూడండి, ఈ మాట కాడ ఒకసారి ఆగుదాం. దాసుడు తన యజమానుడు చేసే దానిని ఎరుగడు. ఎందుకంటే యజమాని దాసునికి అన్నీ చెప్పక్కర్లా. ఒక దాసుడు ఉన్నాడంటే పిలిచి నువ్వు పలానా పని చెయ్యి అని అంటాడు. ఇప్పుడు ఆ దాసుడు ఎందుకు చెయ్యాలి అని అడగడు కదా. ఎందుకు చెయ్యాలో యజమాని ఆ దాసునికి చెప్పాల్సిన అవసరము లేదు కదా. అది దాసునికి యజమానుడికి మధ్య ఉన్న సంబంధం. ఆయనకి వివరంగా చెప్పక్కర్లా దాసుడికి.
ఒక యజమాని ఒక పని చేయాలి, అప్పగించాలి. పనివాడిని పిలిచాడు, పలానా పని చేయమన్నాడు. అతను చేయడమే అతని బాధ్యత. ఎందుకు ఏంటి ఇతను అడగాల్సిన అవసరం లేదు, ఇతను చెప్పాల్సిన అవసరం లేదు. దేవుడు కనుక యజమానుడే మాత్రమే అయ్యుంటే ఆయన మనకు అన్నీ చెప్పక్కర్లేదు. మనం దాసులు మాత్రమే అయ్యుంటే అన్నీ చెప్పక్కర్లేదు ఆయన మనకి కదా. ఇప్పుడు పాత నిబంధనలో ఆయన భగవంతునిగా, లేక మనం ఇతర గ్రంథాల్లో ఆయన భగవంతునిగా మన భక్తులుగా మాత్రమే చూసుకుంటే భగవంతుడు ఆయన అక్కడే ఉంటాడు, భక్తులుగా మనం ఇక్కడే ఉంటాం. ఆయన మనం చేరుకోలేము, ఆయన మనకు చెప్పడు, ఆయన దగ్గర మనం అడగలేము, ఆయన హృదయంలో ఏముందో మనకు తెలియదు. మనం దాన్ని ఏమనుకుంటామంటే ఇక లీల, భగవంతుని లీల, అదేందో మనకు అర్థం కాదు, ఇక ఆయనకు మాత్రమే తెలుస్తుంది అనుకుంటాము, కామైపోతాము. కానీ ఇప్పుడు ఆయన యజమానునిగా మాత్రమే ఉండలేదు. ఆయన అదే చెప్తున్నాడు. ఆయన ఏమన్నాడు? దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను. నేను మిమ్మలను స్నేహితులు అని పిలుస్తున్నాను. ఎందుకంటే యజమానుడిని మీరు దాసులు మాత్రమే అయ్యుంటే నా రహస్యాలు మీకు తెలియవు. కానీ నేను మిమ్మల్ని దాసులు అంటలేదు, స్నేహితులు అంటున్నాను. స్నేహితుల మధ్య దాపరికాలు ఉండవు. ఒకవేళ తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేకపోవచ్చు, కానీ స్నేహితునికి చెప్పలేని రహస్యం అంటే ఏముంటుందండి? స్నేహితులతో హృదయాన్ని విప్పి పంచుకునేటువంటి వారు ఎంతమంది ఉండరు? మంచి స్నేహితులైతేనేమో మంచి ఆలోచనలు చెప్తారు, చెడ్డ స్నేహితులైతేనేమో చెడ్డ ఆలోచనలు చెప్తారు. ఒక దినాన అమ్నోను అనేవాడు కొంచెం బలహీనంగా కనపడ్డాడు. వానికి ఒక స్నేహితుడు ఉన్నాడు, యెహోనాదాబు, చాలా దగ్గర స్నేహితుడు. వాడొచ్చి అడిగాడు అమ్నోనుని, రాజకుమారుడు అయిన నీవు నానాటికి చిక్కిపోవుటకు హేతువేమి అని అన్నాడు. ఈ అమ్నోను ఎవరికి చెప్పలేదు రహస్యం, కానీ యెహోనాదాబుకి చెప్పాడు. ఏంటి అనంటే, నేను నా సహోదరి అయినటువంటి తామారు పట్ల ఇలాంటి కోరికను కలిగి ఉన్నాను అని అమ్నోను అన్నప్పుడు, ఆ స్నేహితుడు మంచివాడైతే బైబిల్ ఏం చెప్తుందంటే, నిజమైన స్నేహితుడు మేలు కోరి గాయము చేయును అన్నాడు. అతడు కనుక నిజమైన స్నేహితుడు మంచివాడు అయ్యి ఉంటే వెంటనే ఏం చేయాలో తెలుసా? అమ్నోని మీద పెట్టి కొట్టి, ఏంటి నువ్వు మాట్లాడేది అలాంటి కోరికలా కలిగి ఉండేది, అది చెడ్డ ఆలోచన, నీ మనసులోంచి తీసివేసుకో అనాలి. కానీ పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును అన్నట్టుగా వీడు మంచి స్నేహితుడు కాదు కనుకనే యెహోనాదాబు అమ్నోనికి చెప్తాడు కదా, నువ్వు రోగివైనట్టుగా ఉండు, మీ నాన్న నిన్ను చూడడానికి వస్తాడు దావీదు, ఏంటి అని అంటే నా చెల్లెలైనటువంటి తామారు చేతి వంట తినాలనుకున్నాను అన్నాడు. సరే, వాడు చెప్పినట్టుగానే ఈ అమ్నోను చేశాడు. దావీదు తామారుని పంపించాడు. ఈ అమ్నోనుకి ముందుగానే స్నేహితుడు చెప్పాడు, నీ సహోదరి నీ ఇంటికి వచ్చినప్పుడు పనివారిని అందరినీ బయటికి పంపించి ఆమె ఒక్కదానే ఉండగా ఆమెను నీవు ఇలాగా నీకు మనసుకు వచ్చినట్టుగా చేయనట్టుగా సలహా ఇచ్చాడు. కనుక అమ్నోను ఇలాగా స్నేహితుడు ఇచ్చిన సలహాను బట్టి తామారు యొక్క జీవితాన్ని పాడు చేయటం అనేది జరిగింది. కనుక ఇలాంటి స్నేహితులు కూడా ఉంటారు. కనుక దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును. చెడ్డ స్నేహితులు అనుకోండి, కొంచెం దూరం పెట్టడం మంచిది. మరి నేను కట్ చేసుకోమని చెప్పట్లేదు. లోకంలో ఉన్నాం కనుక అందరినీ పలకరించాలి, అందరితో బాగుండాలి, సాధ్యమైనంత వరకు, శక్యమైనంత వరకు సమస్త పరిశుద్ధులతో సమాధానమును కలిగి ఉండాలనే మాట ఉంది. ఒకవేళ వాళ్ళకి నచ్చదనుకోండి, దూరంగా ఉండటం మంచిది. కొంతమందిని పలకరించడమే ఇష్టం లేదనుకోండి, వాళ్ళని పలకరించకుండా ఉండడం మంచిది. అలాగా మనం ఏదో సమాధాన పడడానికి ఇంకా తగ్గించుకోవడానికి ఏదో చేస్తే వాళ్ళు ఇంకా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. అందువలన మనం అన్ని పరిస్థితులు బట్టి, వివేకాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మసులుకుంటూ ఉండాలి. చెడ్డవారు అనుకున్న వారిని కొంచెం దూరం పెట్టాలి. వీళ్ళతో సాంగత్యం అనేది మంచిది కాదు, వీళ్ళ ఆలోచనలు తలంపులు మంచివి కావు, మన జీవితానికి అవి మేలుకరం కాదు అనుకున్నప్పుడు కొంచెం దూరం పెట్టాలి. అదే మంచి స్నేహితులు అనుకోండి, లోకంలో ఒక నానుడు ఉంది, చెడ్డవాణ్ణి పది రూపాయలు ఇచ్చైనా వదిలించుకోవాలంట, మంచివాణ్ణి లక్ష రూపాయలు ఖర్చు పెట్టైనా అతనితో సహవాసం చేయాలంట. అలాంటి వారి సహవాసం మన జీవితాలకు మేలు. మరి దేవునితో సహవాసం అంటే ఆయనకి ఏమి ఇవ్వాలి మనం? మనం ఏమి ఇవ్వలేము. సమయాన్ని ఇస్తే చాలు ఆయనకి. మనం లక్షలు ఇవ్వలేము, ఆయనకు అక్కర్లేదు కూడా. మన సమయాన్ని ఇస్తే చాలు. కాబట్టి ఆయన మనతో స్నేహం చేయాలనుకున్నాడు. ఆ స్నేహితునిగా ఉండే ఆయన తన రహస్యాలన్నీ మనకు చెప్పాలనుకున్నాడు. కాబట్టి ఇలాంటి స్నేహితుడు లోకంలో ఎవరైనా ఉన్నారా? స్వార్థమేమీ లేకుండా, ఫలితము ఆశించకుండా ప్రేమ చూపువారు లోకమందు ఎవరున్నారు? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అన్నట్టుగా ప్రేమించే ప్రభు అయిన యేసుక్రీస్తు మనకున్నారు. ఆయన మన బలహీనతల్లో కూడా ప్రేమించగలిగిన వాడు, మనల్ని అర్థం చేసుకోగలిగిన వాడు, మన అక్కర్లు ఎరిగిన వాడు, తన రహస్యాలు మనకు బయలుపరిచేవాడు, మన హృదయాన్ని విప్పి చెప్పుకోవడానికి సరిపోయినవాడు, మన మనస్సు విప్పి మన బలములు బలహీనతలు చెప్పుకోవడానికి సరిపోయిన మంచి స్నేహితుడు మన ప్రభు మనకున్నారు. కనుక మనం ఆయనతో సహవాసం చేయడం, బైబిల్లో యోబు గ్రంథంలో చెప్పాడు కదా, ఇరవై రెండవ అధ్యాయంలో ఓ చక్కటి మాట వాడాడు. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఆయనతో సహవాసము చేసిన ఎడల. కొంతమందితో సహవాసం చేస్తే కంగారు వస్తుంది, బీపీ కూడా వచ్చింది. వాళ్ళు చెప్పే మాటలు అలా ఉంటాయి. అప్పటి వరకు ప్రశాంతంగా ఉంటాం, వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడంగా ఎక్కడ లేని బీపీ వచ్చింది. ఎక్కడెక్కడియో చెప్తారు, ఏమేమో చెప్తారు, అంతు పొంతలేని చెప్తారు. కాబట్టి అలాంటి వారి సహవాసానికి కొంచెం దూరంగా ఉండటం మంచిది. కానీ బైబిల్ చెప్తుంది, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును అన్నాడు. ఆయనతో సహవాసం చేస్తే నీకు సమాధానం, మేలు కలుగుతుంది. ఆయన అన్నాడు కదా, నేను మిమ్మల్ని దాసులు అని పిలవటం లేదు, స్నేహితులు అని పిలుస్తున్నాను. కనుక ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన మనకు మేలు చేయడం, సమాధానాన్ని కలిగించడమే కాకుండా రహస్యాలు కూడా బయలుపరుస్తాడు మనకి. ఆయన మనకు రహస్యాలు బయలుపరుస్తాడు. కాబట్టి ఆయన తన హృదయంలో ఉన్న వాటిని మనతో చెప్పడానికి మనలను ఏర్పరచుకున్నాడు. ఆయన మనతో సహవాసం చేయడానికి, స్నేహితునిగా ఉండడానికి ఇష్టపడ్డాడు అనే విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అదే పౌలు కొలస్సీలకు రాస్తూ ఈ మాట చెప్తూ, తన పరిశుద్ధులకు తెలియపరచగోరి, తన పరిశుద్ధులు అన్నప్పుడేమో దేవుని స్వాస్థ్యము, తెలియపరచగోరి అన్నప్పుడేమో దేవుని ప్రణాళిక, ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను అన్నప్పుడు ఆయన ఏది దాచుకోలేదు, తన పరిశుద్ధులకు అన్నీ చెప్పేశాడు. తన వాక్యములో అన్నీ వ్రాసి పెట్టేశాడు, అన్నీ దాచిపెట్టేశాడు. ఎవరితో అయితే ఆయనతో సహవాసం చేస్తారో వారు ఆయన దాచి ఉంచిన ఆ రహస్యాల్ని వాక్యములో నుండి నేర్చుకుంటూ ఉంటారు వారు. కాబట్టి మనం బైబిల్లో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని అనుభవించడానికి, అందులో ఉన్న రహస్యాలు తెలుసుకోవడానికి మనం ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన మనకు వాటిని బయలుపరిచేవాడు అనే విషయాన్ని మనం చూస్తాం. దాన్నే పౌలు రాస్తూ తన పరిశుద్ధులకు తెలియపరచగోరి ఇప్పుడు ఆ మర్మమును వారికి బయలుపరిచెను అన్నాడు. వారికి అన్నప్పుడు ఎవరికి అంటే ఇప్పుడు ఇరవై ఏడవ వచనం ప్రారంభంలో చూస్తాం, అన్య జనులలో, యూదులు మాత్రమే కాదు అన్య జనులలో ఉన్నటువంటి వారికి కూడా. కనుక దేవుడు తన రహస్యాల్ని ఎవరికి బయలుపరిచాడు అంటే తన పరిశుద్ధులకు. తన పరిశుద్ధులు అంటే యూదులు మాత్రమే కాదు, అన్యజనులు కూడా. కాబట్టి అన్యజనుల్లో నుండి కూడా రక్షింపబడ్డ వారికి యేసుక్రీస్తు నందు సమాన వారసత్వాన్ని యూదులతో పాటు ఇచ్చి, యూదులతో పాటు అన్యజనుల నుండి రక్షింపబడ్డ వారికి కూడా ఆయన తన రహస్యాలు బయలుపరిచేటువంటి వాడిగా ఆయన గురించి మనం చూస్తాం. దీన్ని ఏమంటారంటే అబ్రహామిక్ కావనెంట్ అన్నారు. అబ్రహామిక్ కావనెంట్ అంటే దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధన, అది యేసుక్రీస్తునందు ఇప్పుడు నెరవేరింది అని పౌలు కొలస్సీలకు రాస్తున్నాడు.
మేము అన్యులం కదా, వారు యూదులు కదా, మేము వేరు వారు వేరు అని మీరు అనుకుంటారేమో. ఎందుకంటే కొలస్సీ పట్టణంలో యూదుల సమాజ మందిరం ఉంది. అందులో యూదులు మాత్రమే వెళతారు. కొద్ది మంది మాత్రమే కొంచెం జ్ఞానం కలిగిన వారు అన్యుల్లో నుండి, అంటే గ్రీకుల్లో నుండి యూదులుగా కన్వర్ట్ అయిన వారు ఉన్నారు. వాళ్ళని యోధా మత ప్రవిష్టులు అన్నారు బైబిల్లో. కొద్దిమందే ఉంటారు. అయితే మిగతా వాళ్ళు ఏమనుకున్నారంటే అది మాకు కాదు, ధర్మశాస్త్రం మాది కాదు, సమాజ మందిరం మాది కాదు, ఆ దేవుడు మా దేవుడు కాడు అనుకున్నారు. అయితే పౌలు వెళ్ళి సువార్త చెప్పాక యూదులు మాత్రమే కాకుండా అన్యజనులు కూడా రక్షింపడ్డారు. ఇప్పుడు సమాజ మందిరం కాక వీరు ప్రత్యేకంగా యూదుల్లో నుండి అన్యుల్లో నుండి రక్షింపబడ్డ వీళ్ళందరూ ఒక చోట కూడుకుంటున్నారు. వీళ్ళకి పౌలు ఈ మాట చెప్తూ అన్నాడు కదా, ఇప్పుడు దేవుడు తన మర్మాన్ని రహస్యాన్ని అన్యజనులైనటువంటి మీకు కూడా యూదులతో పాటు సమానంగా ఆయన బయలుపరిచాడు అని పౌలు ఆ మాట చెప్తున్నాడు. అది అబ్రహాము యొక్క కావనెంట్ అన్నారు దాన్ని, అది యేసుక్రీస్తులో నెరవేరింది అని పౌలు యూదులతో పాటు అన్యులకు కూడా దాన్ని చూపించాలనుకున్నాడు. అది ఆది కాండం పన్నెండవ అధ్యాయంలో అబ్రహామిక్ కావనెంట్ మనం చూస్తాం. ఆది కాండం పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వాని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అన్నాడు. ఇది యేసుక్రీస్తులో నెరవేరింది. అబ్రహామిక్ కావనెంట్ అనేది యేసుక్రీస్తులో అది నెరవేరింది. అబ్రహాము సంతానము నుండి వచ్చిన యేసుక్రీస్తులో ఈ నిబంధన అనేది నెరవేరింది. ఇది ఎప్పుడో అబ్రహాముతో చేశాడు. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. ఇది పౌలు కొలస్సీలకి చూపించడానికి ఆయన ఈ మాటలు చెప్తూ, యూదులతో మీరు సమాన వారసులు, మీకు ఏ మాత్రం కూడా కొద్దు కొదువు అనేది లేదు. ఆయన మిమ్మల్ని కూడా తన పరిశుద్ధులుగా చేసుకున్నాడు, మీకు కూడా తన రహస్యాన్ని ఆయన బయలుపరచడానికే మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు అని ఇక్కడ పౌలు వారికి జ్ఞాపకం చేశాడు. కనుక మన కొలసీ పత్రిక ఒకటి ఇరవై ఏడులో మనం చూసినప్పుడు, అన్యజనులలో ఈ మర్మం యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో అని అన్నాడు. అన్యజనులలో ఈ మర్మం యొక్క మహిమైశ్వర్యం అన్నాడు. దీన్ని వాడుక భాషలో ఎలా రాశాడు అంటే, ఈ రహస్య సత్యం, మర్మం యొక్క మహిమైశ్వర్యం అన్నాడు కదా, రహస్య సత్యం యొక్క దివ్య ఐశ్వర్యం అన్నాడు. రహస్య సత్యం యొక్క దివ్య ఐశ్వర్యం అంటే ఆ మర్మము ఒక ఐశ్వర్యం.
ఆ మర్మము ఒక ఐశ్వర్యం. అది మామూలు ఐశ్వర్యం కాదు, ఒక దివ్యమైన ఐశ్వర్యం. కనుక కొంతమంది శాస్త్రవేత్తలు క్రొత్త కొత్త విషయాల్ని కనుగొనడానికి ఎప్పుడూ కూడా ఏదో ఒక ప్రయోగం చేస్తూనే ఉంటారు. మరికొంతమంది ఇప్పుడు ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు రాకెట్ లాంటి తయారు చేయటంలో జనాన్ని ఇక్కడి నుంచి అంతరిక్షానికి తీసుకొని వెళ్ళడం, వ్యాపారంతో పాటు వాళ్ళకి ఇంకొన్ని ఆలోచనలు కూడా ఉంటాయి. అదేంటి అని అంటే, కొన్ని గ్రహశకలాలు మరి ఇతర గ్రహాల నుంచి విడిపడి అవి అంతరిక్షంలో తిరుగుతూ ఉన్నాయి, దారి తప్పి తిరుగుతూ ఉన్నాయి. ఆ తిరుగుతున్న గ్రహశకలాల్లో వాటిలో ఖనిజ సంపద ఉంది. ఒక గ్రహశకలాన్ని కనుక పట్టుకొని దాని కనుక త్రవ్వి దానిలో ఉన్న ఖనిజ సంపద కనుక భూమి మీదకి తెస్తే భూమి మీద ఉన్న ఖనిజ సంపద అంతకంటే కూడా కొన్ని వందల వేల రెట్లు అది ఉంటుంది ఆ ఖనిజ సంపద. ఇప్పుడు బాగా ధనవంతులు అయిపోవచ్చు. కనుక బంగారం కంటే వజ్రాల కంటే ఇంకా ఖరీదైనవి ఉన్నాయి, అవన్నీ గ్రహశకలాల్లో దొరుకుతాయి. కనుక దాని కొరకు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఇలాంటి ప్రయోగాలు చేసేటువంటి వారు ఉన్నారు. ఒకవేళ ఒక మంచి గ్రహశకలాన్ని పట్టుకున్నాడు అనుకోండి ఎలాన్ మస్క్, దాని మీదకి తన యొక్క రాకెట్ని కనుక దించాడు అనుకోండి, అక్కడ నుండి ఆయన మిషన్స్ ద్వారా దాన్ని గ్రహ ఆ గ్రహశకలాన్ని పరిశీలించి దాని మీద ఖరీదైన ఖనిజ సంపద ఉంది అని కనుక తెలుసుకున్నాక దాన్ని బాంబులతో పేల్చి ఆ పదార్థాలని కొంచెం ఆ రూట్ తప్పించి ఆ తిరుగుతున్న దిశను మార్చి భూమి వైపు దాన్ని మలిచి కనుక దాన్ని కనుక చిన్న చిన్న ముక్కలుగా చేసి పట్టుకొచ్చేసి దాన్ని స్వాధీనం చేసుకున్నాడు అనుకో మొత్తం మీద, ఇక ఆయన భూమి మీద ఉన్న వారందరికంటే ఇప్పటికే ధనవంతుడు, ఇంకా ధనవంతుడు అయిపోతాడు కదా. ఇలాంటి ఆశ ఉంటుంది కదా వాళ్ళకి. కనుక వాళ్ళు కనుక అలాంటి ఖనిజ ఖనిజ సంపద పట్టుకుంటే వాళ్ళు ఎంత ఆనందిస్తారో దానికంటే కూడా మహిమైశ్వర్య.